కన్యా రాశి వారఫలాలు. ఈ వారం కన్యా రాశి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడం వల్ల నిరాశ చెందుతారు. ఓర్పు, పట్టుదలతో ముందుకు సాగడం శ్రేయస్కరం. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అనుకున్న కాంట్రాక్టులు చేజారే అవకాశం ఉంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. ఆర్థిక పరంగా పరిస్థితి అనుకూలంగా ఉండదు. రుణ బాధలు తప్పవు. పొదుపు ఆలోచన ఉన్నప్పటికీ అది ఫలించదు. కుటుంబంలో సోదరులు, బంధువులతో తగాదాలు, భార్యాభర్తల మధ్య సయోధ్యం లోపిస్తుంది. గొడవలు అధికమవుతాయి. సంతానపరమైన సమస్యలు ఎదుర్కోవలసి ఉంది. స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడుతాయి. గృహ నిర్మాణాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపార లావాదేవీలు కూడా నిరుత్సాహపరుస్తాయి. భాగస్వాములతో ఒప్పందాలు రద్దవుతాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికమవుతుంది. ఉద్యోగ జీవితంలో మార్పులు చేర్పులు తప్పవు. వైద్య, పారిశ్రామిక, కళారంగం వారికి నిరాశ తప్పదు. టెక్నికల్ రంగం వారు చేసే ప్రయత్నాలు నత్త నడకన సాగుతాయి. ఆరోగ్యపరంగా వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. మహిళలకు మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. సూచన: మంగళ, బుధ, గురువారాల్లో గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆ రోజుల్లో కీలక నిర్ణయాలు తీసుకోవడం శ్రేయస్కరం. దీనికి పరిహారం: ఈ వారమంతా శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పఠిస్తూ దుర్గా అమ్మవారి నామస్మరణ చేయడం అన్ని విధాలుగా శ్రేయస్కరం.